నిజంగా మనం ఆలోచిస్తే ఈరోజు భయంకరంగా ఉంది పరిస్థితి. అందుకని చెప్తున్నా, వాళ్ళే మారుస్తున్నారు, మతం కాదని చెప్పి మత మార్పిడి చేస్తూలే వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. ఒకరిని క్రైస్తవుని చేయాలంటే నువ్వు ఒకవేళ ఖర్చు పెట్టినావేమో చాలా తప్పది. క్రైస్తవుడు చేయాలి అంటే నీ డబ్బుతో క్రైస్తవుని మార్చలేవు. మనస్సు మార్చడానికి దేవుని వాక్యమే వాడు విని వాళ్ళు కార్యం జరిగించాలి తప్ప నేనిచ్చింది నువ్వు ఇచ్చింది ఎంతకాలం నిలబడదు. కనుక ప్రతి విషయంలోనూ సమాజానికి కీడు జరుగుతున్నది అంటే ఇదిగో ఈ విగ్రహం. ఈ రోజుల్లో ఇదంతా ఇదే మాయ. ఈ మాయలోకి వెళ్ళిపోయారు. ఇలా యేసుక్రీస్తు అపోస్తలులు చేసిన ఇవేమీ లేవే. వాళ్ళు తమ చరస్థిరాస్తులను అమ్మి భార్యా పిల్లలతో సహా సంచార జీవులై తిరిగి వెళ్ళిపోయినారు. తమకున్నది ఏది కాదనుకొని అన్నీ వదిలేసుకొని వెళ్ళిపోతే ఇలా అన్నీ తీసుకొని ఒక చోట హెడ్ క్వార్టర్స్ కట్టు. ఆలోచించాలి మనం. అందుకే ఏది నిజమైన విగ్రహారాధన, ఎవరు విగ్రహారాధన చేస్తున్నారు అని కనుక గమనిస్తే తెలియక వాళ్ళు చేస్తున్నారు, తెలిసి మనం చేస్తున్నాం. దీని నుంచి మనం ఎంత దూరంగా, అందుకే విగ్రహారాధనకు దూరంగా పారిపోండి అనే మాట ఉంటుంది. పారిపోవాలి మనం, అది మనం ఎమ్మడొస్తుంటుంది, నిలబడితే కుదరదు. దీని నుంచి ఎంత తొందరగా దానికి అందకుండా పారిపోవాలి, దూరముగా పారిపోడు. నేను ఏం కాదు కూర్చుంటానంటే అది వచ్చి నిన్ను ముంచేస్తుంది. ఎప్పటి వరకు అప్పటికి ఈ విగ్రహారాధనకి ఎవడైతే దూరంగా ఉంటాడో అతడు దేవుని రాజ్యానికి హక్కుదారుడు. అంటే నేను సంఘంలో సభ్యుడిని, నాకు సంఘంలో ఖచ్చితంగా నాకు స్థానం ఉంది, ఇందులో ఉన్న స్థానం నాకు అందులో కూడా ఉంటుంది అని గట్టిగా మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో. ఇది లేకపోయినా మనము మన రాబోయే తరాన్నైనా ఈ రీతిగా తయారు చేద్దాం. ఎంత చెప్పినా, ఎన్ని పాడినా, ఎన్నిసార్లు విన్నా ఎందుకో అది మన మనసుల్లో నుంచి బయటికి వెళ్ళటం లేదు. అందుకే మనస్సు ఏమంటాడంటే, మనస్సు అను నడుము కట్టుకోండి. ఎంత బాగుంటుందంటే మనస్సును కంట్రోల్ చేయాలి నువ్వు. అలా మారు మనసును పొందాలి, మనసును గురించి జాగ్రత్త పడాలి అని దేవుడు ఎంత చెప్పినా ఈ మనసే మన శరీరం వైపు వెళ్ళిపోతుందే తప్ప ఆత్మానుసారం వైపు వెళ్ళిపోవట్లేదు. ఎందుకంటే మా ఆత్మచేత శారీరక క్రియలను, శరీరంలోంచి పుట్టిన ఈ నీ మనసును నువ్వు చంపగలిగితే నిజంగా విగ్రహారాధనకు దూరంగా పారిపోయిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ నీ శరీరంలో పుట్టుకొస్తున్న నీ శరీరమే ఒక విగ్రహం అయితే ఇందులో నుంచి పుట్టుకొస్తున్న సమస్త కోరికలనే విగ్రహాలను నువ్వు అనగదొక్కగలిగిన రోజున, వాటికి కళ్ళెం వేయగలిగిన రోజున, వాటిని ప్రతిరోజు కొరడాతో కొట్టుకునేంత వరకు నేను ఈ సంఘానికి హక్కుదారుణ్ణి అని చెప్పడానికే నీకు అర్హత లేదు అనే మాట చెప్తున్నాడు ఇక్కడ భక్తుడు. అందుకే క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడవే కాదు అంటున్నాడు. విగ్రహారాధనకు, విగ్రహాలకు అర్పించింది తినవచ్చునా? ఇది క్రైస్తవ లోకంలో కలవరపెడుతున్న సమస్య. విగ్రహము, దేవుడు ఏ విగ్రహము పాత నిబంధనలో చూస్తే నిజంగా విగ్రహాలు అవి చెక్కతో చేసినా, రాళ్లతో చేసినా, ఇనుముతో చేసినా, బంగారంతో చేసినా, ఎలాంటిది చేసినా అది దేవుని రూపమని మనుష్య రూపాలు పెట్టినా, ఇది దేవుని రూపమని ఒక ఎద్దు రూపం ఇచ్చినా, అది దేవుని రూపమని ఎద్దు మనిషి రూపం సగం కలిసిన రూపం ఇచ్చినా, ఈరోజు చాలా దగ్గరకు పోతే మనిషికి జంతువులకు కలిపిన రూపాలు కూడా ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. బలవంతుడని చూపించటానికి ఆలోచించగలిగితే ఆ మనుషులు కూడా అలాగే ఉంటున్నారు. ఈరోజు మనుషులు కూడా ఏమంటున్నాడు, మా నాన్న పులి రానన్నాడంట ఒకడు, మేమంతా సింహాలం అన్నట్టు, అయితే మీరు మనుషులకు పుట్టలేదా, మనుష్య జాతి కాదన్నట్టు ఒకడు. అంతేనే కదా. ఆలోచించగలిగితే ఎంత భయంకరమైన మాట ఉంటుందో. నువ్వు జోకేసినా, నువ్వు రైట్గా మాట్లాడినా. అందుకే ఈరోజు చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క క్యారెక్టర్ను చూపించడానికి కూడా జంతువులను చూపించుకునే అలవాటు అయిపోయింది మనం. అనగదా మీరు సింహం అన్నాడు అనుకో, అంటే నీ బుద్ధి ఏంటిది, నువ్వు క్రూరుడివి రా అని అర్థం.
మనిషిని మింగుతావు, రక్తం తాగే రాక్షస బుద్ధి నీలో ఉందని గమనించాలి అంతే. అంత దగ్గర అలాంటిదే ఆ జంతువులను చూపించి ఆ కాలంలో వాళ్ళు నేర్పించారు వాళ్ళకు. కానీ అది ఈ కాలానికి వచ్చేసరికి ఈ జంతువుల ఆరాధన ఎక్కువైపోయింది. దాని క్యారెక్టర్ మనలో ఉండి ఆలోచించండి. ఎవడన్నా నేను పామును అంటాడా? పామును పక్కన పెట్టుకున్నాను చూసారా? కానీ పాముకో బుద్ధి ఉంటుంది. ఏమని? మంచి బుద్ధి ఉన్నది. పాముల వలె వివేకము. చాలామంది పామును సైతాన్ అంటారు. పాము సైతాన్ కాదు, నువ్వే సైతాను. పాము దాని గుణం అది, దాని గుణం ఉన్నది, దాని గుణాన్ని దాన్ని నిర్వర్తిస్తుంది అంతే. పాము ఎందుకు ఆ విషయాన్ని ఉంచుకుందో, ఒక జీవరాశిని దాన్ని కొరికితే చంపితే అది తినాలి దానికి వెంటనే, దానికోసం అది కలిగి ఉన్నది. దాన్ని సైతాన్ ఎవడన్నాడు? సైతాన్ను దూరనిచ్చినందుకు దానికి శిక్ష విధించాడు, కానీ అది సైతాను కాదు. చాలామందికి తెలియదు ఇవన్నీ రహస్యాలు. ఒకవేళ పామే సైతాన్ అంటే మరి పేతురు అన్నాడు, సైతానా నా వెనుక పోమంటాడు. పేతురు సైతానా? సైతాను పేతురులో దూరి యేసుని సిలువ ఎక్కొద్దు అంటున్నాడు, నువ్వు సావకూడదు అంటున్నాడు. ఆ భావాన్ని పుట్టించింది సైతాను. ఆలోచించాలి మనం. అందుకనే ఈ యొక్క విగ్రహాల గురించి మనం జాగ్రత్తగా ఆలోచిస్తే అవి ఏ రూపంలో ఉన్నా, మనుషుల రూపంలో ఉన్నా, జంతువుల రూపంలో ఉన్నా, ఎలాంటి రూపంలో ఉన్నా వీటికి అర్పించింది తినవచ్చా? పాత నిబంధనలో తినకూడదు అన్నాడు. అసలు దానికి మొక్కకూడదు, సాగిలపడకూడదు, దాని దగ్గర పెట్టింది ఏది తినకూడదు. ఎందుకు? అది మూగది, మాట్లాడది, అన్ని దేవునికి తెలుసు. మరి ఎందుకు చెప్పాడు అంటే నా ఆజ్ఞ ప్రకారంగా నడుస్తావా లేదా. అది మనకు ఎక్కడ దొరుకుతుందంటే సౌలు రాజు రాజ్యం దిగిపోయే చివరి క్షణాల్లో అమాలేకీయులతో యుద్ధం చేసిన తర్వాత నీకే బలిద్దామని ఆ కొవ్విన వాటిని తీసుకొచ్చినప్పుడు యేసు దేవుడు ఒకటే మాట అంటున్నాడు, అరే పిచ్చోడా, నా మాట వినుట శ్రేష్టము అన్నాడు అంతే. మొదటి సమూయేలు 15వ అధ్యాయము 22.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
నేను వలన యెహోవా సంతోషించునట్లు సంతోషించునా?
ఆలోచించుము.
బలులు అర్పించుట కంటే గై కొనుటయు, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
నా మాట వినాలంతే. పాత నిబంధనలో ఎన్నో ఉదాహరణలు చూపించాడు. ఒక నయమాను వస్తాడు కుష్ఠరోగంతో, ఏమంటాడు? పోయి యొర్దానులో మునుగురా బాబు అంటాడు ప్రవక్త. మా ఊళ్ళో లేవా నీళ్ళు, గీడికొచ్చి మునగాలని అంటాడు వీడు. అవునా కదా? అవన్నీ కాదు ఇంపార్టెంట్. నీళ్ళలో ఏం లేదు, ఆ నీ ఊర్లో నీళ్ళైనా ఈ ఊర్లో నీళ్ళైనా ఒకటే. దేవుని మాట విను, నువ్వు బాగా అయిపోతావు. సో మాట వినుట ఎంత శ్రేష్టమో పాత నిబంధనలో ఎన్నిసార్లు చెప్పినా వాడు వినలేదు, వాళ్ళు వినలేదు.
అందుకే కొత్త నిబంధనకు వచ్చేసరికి ఇంకా ఎవడైనా విగ్రహారాధన ఆ బలుల గురించి ఎవడైనా ఉన్నాడేమో, యేసుక్రీస్తులోనికి వచ్చిన తర్వాత కూడా స్టిల్ ఆ మాయలోనే ఉంటే ఈ విగ్రహము, ఈ విగ్రహారాధన, ఈ విగ్రహాలకు అర్పించినది ఇంకా ఇన్డెప్త్లోకి వీడు రాడని ముందు దీన్ని ఎలా కట్ చేయాలి? ఇప్పటి వరకు మన వాళ్ళు ఆ విగ్రహాలకు అర్పించిన దాని మీదనే పడి చచ్చిపోతున్నాం. ఆలోచించాలి, ఆలోచిస్తే అద్భుతాలు ఉంటాయి. అదే విషయం పౌలు చెప్తున్నాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము. విగ్రహాలకు అర్పించిన
విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయం మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము.
వాటిని తినుట విషయమా మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము.
జ్ఞానము ఉప్పొంగుజేయును గాని
జ్ఞానము ఉప్పొంగజేయును గాని
ప్రేమ క్షేమాభివృద్ధి కలుగజేయును.
ప్రేమ క్షేమాభివృద్ధిని కలగజేస్తుంది.
ఒకడు తనకేమైనను తెలియనని అనుకుంటే
ఒకడు తనకేమైనాను తెలియనని అనుకొనిన ఎడల
అనుకొని ఉంటే తాను తెలుసుకొనవలసినట్టు ఇంకనూ ఏమీ తెలుసుకొన్నవాడు కాడు. ఒకడు దేవుని ప్రేమించిన ఎడల అతడు దేవునికి ఎరుకైన వాడే.
దేవునికి ఎరుకైన వాడు. దేవుని ప్రేమిస్తే నువ్వు ఏ మందలో ఉన్నా, ఏ గ్రూపులో ఉన్నా నువ్వు దేవునికి ఎరుకైన వాడు. దేవుని వాక్య ప్రకారంగా బ్రతికితే, అంతేగాని బోర్డు చూసి కాదు.
కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయం లోకమందు విగ్రహము వట్టిదనియు,
ఇంచిన వాటిని తినుట విషయం. లోకమందు విగ్రహము వట్టిదని, ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదాం.
ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదము. దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులున్నారు.
దేవతలు అనబడిన వారు, ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు.
ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను
ఆకాశముందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు.
మనకు ఒక్కడే దేవుడున్నాడు. ఆయన తండ్రి.
ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను.
ఆయన నుండి సమస్తమును కలిగెను. ఆయన నిమిత్తము మనమున్నాము.
ఆయన నిమిత్తము మనం ఉన్నాము.
మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు.
మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు.
ఆయన ద్వారా సమస్తమును కలిగెను.
ఆయన ద్వారా సమస్తమును కలిగెను.
మనము ఆయన ద్వారా కలిగిన వారు.
మనము ఆయన ద్వారా కలిగిన వారము.
అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు.
అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు.
కొందరు ఇదివరకు విగ్రహమును ఆరాధించిన వారు గనుక
కొందరు ఇదివరకు విగ్రహములను ఆరాధించిన వారు గనుక తాము భుజించు పదార్థములు విగ్రహములకు బలి ఇవ్వబడినవని ఎరిగి భుజించుదురు.
తాము భుజించు పదార్థములు విగ్రహమునకు బలి ఇయ్యబడినవని ఎంచి భుజించు. ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై అపవిత్రమగుచున్నది.
ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమై అపవిత్రమవుచున్నది.
భోజనమును బట్టి దేవుని ఎదుట మనము మెప్పు పొందము.
భోజనమును బట్టి దేవుని ఎదుట మనము మెప్పు పొందము.
తినకపోయినందున మనకు తక్కువ లేదు, తినినందున మనకు ఎక్కువ లేదు.
తినకపోయినందున మనకు తక్కువ లేదు, తినినందున మనకు. ఇప్పుడు చదవండి, ఇప్పుడు ఆలోచించుంటారు ఆల్రెడీ. విగ్రహము వట్టిది, అది వాసన చూడదు, ఎంగిలి చేయదు. ఓకే, అప్పటి వరకు విగ్రహారాధన చేసిన వాళ్ళు ఆ విగ్రహానికి బలిచ్చేది తింటున్నారు అంటే, దేవుడు తిన్నది మేము తింటున్నామంటే దేవుని ఎంగిలి తిన్నాం మేము అనగా మేము చాలా గొప్పవాళ్ళమని వాళ్ళు ఫీల్ అవుతూ తింటున్నారు. కానీ వాళ్ళకు ఇది మూగది, ఇది మాట్లాడదు, ఇది వాసన చూడదు, దీంట్లో ఏ పవర్ లేదనే విషయం వాళ్ళకు తెలియదు. ఆ విషయం ఎవరికి తెలుసు?
మనకు తెలుసు, జ్ఞానం ఉన్నది కనుక, పాత నిబంధనలో రాయబడి ఉన్నది కనుక మనకు తెలుసు. మనకు తెలిసిన మనము ఎవడైనా ఒకటి విగ్రహానికి అర్పించింది అంటే తిరుపతి నుంచి ఒక లడ్డు తెచ్చాడు అనుకో, అది మనం తినొచ్చా తినకూడదా ఇప్పుడు తర్జన భర్జన. ఎందుకంటే చాలామంది వాటి జోలికి వెళ్ళకూడదనే బోధ తప్ప, పాత నిబంధనలో ఉన్న బోధ తప్ప క్రొత్త నిబంధనలో సిలువ వేయబడిన యేసుక్రీస్తు బోధ ఈరోజు సంఘంలో రాక ఈరోజు తర్జన భర్జన జరుగుతూ కొట్టుమిట్టాడుతున్నాం. కానీ అక్కడ ఉన్నది ఏమాత్రము వాసన చూడదు, ఎంగిలి చేయదు, అసలు దేవునితో సంబంధం లేదు. అది కేవలము భోజన పదార్థము, తినుబండారము అన్నాడు అంతే. దాని అర్థం అక్కడి నుంచి మనం ఆలోచించగలిగితే అది కేవలము తినుబండారం. ఒకవేళ అరటిపండు తీసుకెళ్ళి ఆ బొమ్మ ముందు పెట్టాడు అనుకో, అందులో నుంచి పోషక విలువలుగానే ఏమన్నా అవతలికి వెళ్ళిపోతాయా, ట్రాన్స్ఫర్ అవుతాయా, పండు ఏమన్నా మారిపోద్దా, ఎంగిలవుద్దా? ఏం కాదే. అక్కడ పెట్టిన అరటిపండు ఒకటే బండి మీద మనకు అమ్ముతాడు కదా వచ్చి, అక్కడ పెట్టిన అరటిపండులో సేమ్ ఉంటుంది కనుక నువ్వు మనస్సాక్షి విచారణ చేయకుండా, ఏ విచారణ చేయకుండా నువ్వు తినేయొచ్చని 10వ అధ్యాయంలో చెప్తాడు. ఒకవేళ ఈరోజు ఎక్కువ ఇవి అవుతుంటాయి కదా ఊర్లలో, ఈ మధ్య ఎక్కువైనాయి మళ్ళా, ఏమని ఈ దుర్గమ్మ పండుగలన్నీ ఎక్కువవుతున్నాయి, జాతరలు కానీ ఈ మధ్యలో ఎక్కువవుతున్నాయి మళ్ళీ దేవతల పండుగలు. ఇలా దేవుళ్ళ దృష్టిలో లెక్క పెడతలేరు వాళ్ళు. ఎందుకంటే ఈరోజు దేవాలయాలు, ఈ భక్తి విగ్రహారాధనం ఏదైతే సృష్టించిన ఈ బ్రాహ్మణ వాళ్ళ దృష్టిలో ఈ ఎల్లమ్మ, మల్లమ్మ, పోచమ్మ, దుర్గమ్మ ఇవి దేవుళ్ళు గారు, వీళ్ళంతా దేవతలే. ఈ దేవతల పండుగలు కూడా ఎక్కువవుతున్నాయి మనకు వచ్చింది. మరి మొన్న నేను ఒక ఊరికి వెళ్ళినప్పుడు ఊరంతా కలిసి పండుగ చేసుకుంటారు. ఏం పండుగ అని అడిగితే ఇది పండుగ ఏంటంటే ఊరోళ్ళందరూ అప్పుడే రావాలట. ఎవడైనా సరే ఇంటికోడు మేకను కోయాల్సిందే, ఊరు చుట్టూ రక్తం చల్లి రావాల్సిందే. ఆ 3 రోజులు ఊరు బయటకు ఎవడు వెళ్ళినా కక్కు చచ్చిపోతారట. అక్కడికి మనం పోయినాం అనుకో, ఇప్పుడు మనకు ఆ రోజు మాకైనా కోసిండు కాబట్టి తిండి పెట్టాలి, మనం ఏం తినాలి? నేను నువ్వు అక్కడ పండగ చేసుకున్నావు కాబట్టి నేను తినను పో అంటే నువ్వు బయటికి వెళ్ళలేవు, మరి తినకూడదంటే అప్పుడేం చేస్తున్నాను, తింటాను. అదేంటిరా తింటున్నావు అంటే అవును అది ఉతదే కదా, నువ్వు బొమ్మ దగ్గర కోసుకున్నావు, దాంట్లో ఏం బలం ఉంది, నేనే మంచిది తింటా తే అని అంటాను. తెలుసా లేదా మీకు? మా ఆఫీసులో ఏదైతే తిరుపతి లడ్డు అయితే వస్తే నేను పిలిపించుకొని తింటాను, ఎందుకంటే that is international, దానికి వాల్యూ ఉంది తిరుపతి లడ్డుకు తెలుసా. పేటెంట్ తక్కువ ఉంటుంది, అది ఇంకోటి చేయడానికి వీల్లేదు. దాంట్లో ఉన్న పోషక పదార్థాలు విలువైన స్వచ్ఛమైన ఆవు నెయ్యితోటి చేస్తారు. ఆ లడ్డూలు తిన్న బట్టీలు ఎలా ఉంటాయో చూసినా వర్షాకాలమైన ఎండాకాలం బట్టలు వేసుకొని తిరుగుతారు తెలుసు కదా మీ అందరికీ. అంత తయారవుతుంది నీ బాడీ. అందుకని తినేసేయి.
ఎందుకది భోజన పదార్థం చాలా బాగుంటుంది. చిన్నప్పుడు ఇది ఎందుకు పెట్టారని నేను కొందరిని అడిగితే, ఊర్లో ప్రసాదం కానీ కొబ్బరి కానీ ఈ బెల్లం కానీ కిచిడీ లాగా ఉంటుంది చూడ, ఎందుకు పెడతారంటే శ్రమ పడే వాళ్ళకి అసలు ఆహారం దొరకదు, కూలోళ్ళకు. ఇవన్నీ తినేవాళ్ళు ఎవరంటే ఈ అధికారం పొందే వాళ్ళు ఉన్నారు చూసావా. చాతుర్వర్ణ వ్యవస్థలో 3 వర్ణాలు ఉన్నాయి. అవి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య. మిగతాదంతా శూద్ర జాతి. బీసీలు గీసీలు ఎవడైనా శూద్రుడే, వీడికి ఆ హక్కు లేదు. పండగలో అదే ఆ పూజా రోజు వచ్చేసరికి దానం చేస్తారు కదా, అన్నదానం అని ప్రసాదం పెడతారు. అప్పుడు తృప్తిగా తినేవాళ్ళు అన్నట్టు. ఒక కొబ్బరి ముక్క దొరకాలంటే, అవునా కదా, ఒక బెల్లం ముక్క దొరకాలంటే, ఒక పప్పు దొరకాలంటే ఆ రోజు పేదలకి అమృతంలా ఫీల్ అయ్యేవాళ్ళు. అందుకనే గుడి దగ్గర పెద్ద లైన్, అది ఆ ఉద్దేశంలో ప్రవేశపెట్టింది. అది మెదక్ చర్చి కట్టడం అయింది ఈరోజు. దాని దగ్గరికి వెళ్ళి నువ్వు గుండు కొట్టించుకొని వెళ్ళి మొక్కిరమ్మని కాదు, అది ఆ ప్రాంతంలో కలరా వస్తే ఆ కాలంలో వారికి పనికి ఆహార పథకం కింద కట్టబడ్డ టెంపుల్ అది, చర్చ్ అది. తెలుసా మీకు చరిత్రలో? ఆలోచించాలి. ఈరోజు ఏమైపోయిందంటే అది అక్కడికి వెళ్ళి గుండు కొట్టించుకుంటేనే నా పోరానికి దిక్కున్నది అనే పరిస్థితి వచ్చింది ఈరోజు. మొక్కుబళ్ళంట భయంకరంగా అయిపోయింది. మనం ఏం చేయలేము. అందుకే ఏ ఉద్దేశంతో ఉన్నది, ఎంత లోతులో ఉన్నది మనం ఆలోచించగలిగితేనే దేవునికి పాత్రలు అవుతాం, దేవునికి ఎరుకైన వారం అవుతాం, దేవుణ్ణి ప్రేమించిన వారం అవుతాం. అది ఇక్కడ వాక్యం చెప్తున్నది. ఆలోచించాలి మనం. అందుకనే ఈ విషయంలో అంటున్నాడు, దానికి దీనికి తేడా లేదురా, తినే. నువ్వు స్వీట్ హౌస్ దగ్గరికి, ఈ స్వీట్ హౌస్ దగ్గర ఇక్కడ ఈ స్వీట్ దగ్గర కొట్టుకుంటున్నావేమో ఆఫీసులో. ఒక్కసారి రోడ్డు మీదకి వెళ్తే స్వీట్ హౌస్ చూడండి ఏమని ఉంటుందో, ఏముంటుంది? బాలాజీ బజరంగ్ దల్ మిఠాయి బండారా అని ఉంటుంది, తెలుసు కదా, బోల్డ్ అని నాలే. మీరు పాస్టర్ ఈడొచ్చి తెల్లబట్టలు వేసుకుని ఏ మన విగ్రహాలను ముట్టుకోకూడదు, మనం చాలా భక్తులు అన్నాడు. వెళ్ళిపోయి స్వీట్ హౌస్ దగ్గరికి వెళ్ళిపోతే పావు కిలో తీసుకుంటాడు, తినేసి ఎంత బాగుంది గురువు, స్వీట్ సూపర్ అంటాడు. స్వీట్ అమ్మే ముందు వాడేం చేశాడో తెలుసా? ఒక బొమ్మ కాదు, మొత్తం స్వీట్ హౌస్ మీరు వెళ్ళి చూడండి, 20 బొమ్మలు ఉంటాయి. అన్నిటికీ ఇట్లా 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 అన్నాకనే నీకు అమ్ముతాడు. అర్థమైందా లేదా? సింపుల్, జస్ట్గా మనం ఆలోచించాలి, ఒక్కటి మర్చిపోడు. అర్థమైందా లేదా? అంటే అన్నిటికీ అర్పించింది నువ్వు లొట్టలేసుకుంటూ తింటున్నావు అంటే ఎంత మూర్ఖుడివి. అక్కడ లేదా నీ జ్ఞానం? అక్కడ రాలే దేవుడు? అక్కడ ఈ జ్ఞానం అక్కడ ఉపయోగించవా? చూసావా? అది ఆలోచించమన్నాడు. అందుకే భూమియు దాని సంపూర్ణత. అందుకే 10వ అధ్యాయం 24
ఎవడను తన కొరకే కాదు, ఎదుటివాని మేలు కొరకు
వాని కొరకు మేలు చూసుకున్న వలను నిమిత్తము ఏ విచారణ చేయక కటికవాని అంగడిలో అమ్మునదేదో దాన్ని తినవచ్చును.
మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణయు చేయక కటికవాని అంగడిలో అమ్మునదేదో దానిని తినవచ్చును.
ఎందుకంటే భూమియు దాని పరిపూర్ణతయు ప్రభువై ఉన్నవి.
భూమియు దాని సంపూర్ణతయు ప్రభువు అయి ఉన్నవి.
భూమి సృష్టి అంతా దేవుంది.
కటికవాణి అంగడిలో ఏది అమ్ముతాడో వాడు ఎవరికి బలిచ్చాడో నీకు అనవసరం. నువ్వు మాత్రం పావు కిలో మటన్ చేసుకొని వండుకొని తిను, అంతే తప్ప ఎవడికి బలిచ్చినావంటే అయిపోతావు. అర్థమైందా? ఈరోజు క్రైస్తవులు చాలామంది తెలివి మీరి అలాలు చేసిందా అని అడుగుతాడు ఒకడు. అలాలు చేస్తే తింటారు. అలాలంటే ముస్లింలు వెళ్ళి ఈ అల్లాహు అక్బర్ ఏదో మంత్రం చదవాలి, దాన్ని అలాల్ అంటారట. అంటే ముస్లింలు ఎవరికి బలిస్తున్నారు? అల్లాకు బలిస్తున్నాడు. అల్లా యెహోవా కాదు, మరి అల్లా దేవుడు కాదు ఇక్కడ మన దృష్టిలో. నువ్వెందుకు తిన్నావు? అర్థమైందా లేదు? అందుకని మనస్సాక్షి విచారణ చేయకుండా ఆడు కోడిని దేనికి బలిచ్చినా నీకు అనవసరం, ఆడు మేకని దేనికి బలిచ్చినా నువ్వు నీకు కావాల్సింది పావు కిలో మటన్ వచ్చి తిను, అంతే తప్ప నువ్వు అర్పించింది నేను తినంటే నువ్వు రోజుకో ఒక మేకను కోసుకో. అందుకనే ఈ అర్పించిన వాటిని తినే విషయంలో మనము జ్ఞానము గలవాళ్ళం కనుక జాగ్రత్తగా మనం వారికి బుద్ధి కలుగునట్లు. అందుకే ఇది భోజన పదార్థం బ్రదర్, ఇది తింటే మాకేం తక్కువ లేదు, తిననందున మాకు ఎక్కువ వచ్చేది లేదు. ఒకవేళ నువ్వు తిన్నావేమో, నువ్వు దేవుని దృష్టిలో భక్తును అనుకుంటున్నామో, నేను తిననందుకు తక్కువ అనుకుంటున్నామో, ఇవన్నీ మానేద్దాం. అది భోజన పదార్థంగా మేము తినేస్తాం, మనం కూడా తినేయాలి. అందుకే విగ్రహాలకు అర్పించిన దాన్ని తినుట విషయంలో కూడా మనకి యొక్క జ్ఞానం ఏం చెప్తుంది అంటే, మనస్సాక్షి నిమిత్తం ఒకవేళ అవతలోడు బలహీనుడు ఎవడన్నా ఉంటే వాడు మరీ బలహీనుడు కాకుండా వాని కోసం నువ్వు మానేయి తప్ప దేవుని యందు భయం ఉందని భక్తి ఉందని మానేస్తే దేవుడు దీన్ని ఏం పట్టించుకోడు. ఒకడు బలిచిందని చెప్పాడు అనుకో, వెంటనే అవునా బ్రదర్ తెలియదు బ్రదర్ అని తిరిగి వచ్చేయాలి. లేకపోతే కాదురా బ్రదర్ అంటే వాడు బలహీనుడు అయిపోతాడు. కనుక వాళ్ళు ఏం చూసి నువ్వు తిను. ఇలాంటి బలవంతులు ఉన్న మధ్య ఏం బాధపడకు. ఒకవేళ నీకు అంత భయం ఉంటే ప్రార్థన చేసుకో. ఎందుకంటే ప్రతి వస్తువు ప్రార్థన చేత పవిత్ర పరచబడుతుందనే వాక్యం అన్నా తీసుకో, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. అలా తెలివిగా జ్ఞానము ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేయను అంటే అతడు కూడా ప్రేమించబడి దేవునిలోనికి వచ్చి దేవుని జ్ఞానం తెలుసుకునే ప్రేమ నువ్వు చూపిస్తే నీకు అతనికి మధ్యలో క్షేమాభివృద్ధి కలుగుతుంది. అసలు ఈ మత విభేదాలు రావు, కొట్లాటలు రావు. జాగ్రత్తగా మీరు మెదలాలని నేను లాస్ట్ టైము ఎప్పుడో ఒక ఉదాహరణ చెప్పాను, గుర్తుందా మీకు? నేను అంటే కొన్ని సంఘాల్లో నేను అన్ని తిరిగి వచ్చానని చెప్పాను. మీరు ఏం బాధపడకండి, నేను ఎవరినో విమర్శిస్తున్నానని, నాకు అన్నిటితో టచ్ ఉంది కనుక. కొన్ని సంఘాలు ఏం చేస్తారంటే అన్నమంతా వేసిన తర్వాత మీటింగ్స్లో కానీ పెళ్ళిలో కానీ మొత్తం లాస్ట్ పర్సన్ అయినాక ప్రార్థన చేద్దామని నిలబడతారు. ఉన్నారా కొందరు? అందులో కూడా నేను ఉండొచ్చానని చెప్పాను మీకు, కొంచెం క్వశ్చనే లేదు. అలా అందరికీ ప్రార్థన చేద్దామంటే మధ్యలో పెళ్లికి వచ్చిన అందరూ క్రైస్తవులు ఉంటారా?
అందులో నాస్తికులు కొందరు ఉన్నారు, హేతువాదులు కొందరు ఉన్నారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కొందరు ఉన్నారు. లేచాడు ఒకడు ఆయన, నువ్వు ప్రార్థన చేసింది మేము తినమంటాడు. ఎందుకు? మీ దేవునికి బలిచ్చింది మేము తినం. ప్రార్థన అంటే బలే, మేము మా దేవునికి బలిచ్చింది మీరు తింటారా? మీరు తినరు కనుక మీరు ప్రార్థన చేస్తే మేము లేచిపోతాం అంటాడు. పెళ్లి పిల్లగాడు తండ్రి బిక్కముఖం వేసుకోండి, బిహెచ్ఎల్ పోయి పోయి నేనున్నాను అక్కడ, లేకపోతే పెద్ద కొట్లాట. తెలుసా లేదో? చాలా జాగ్రత్తగా ఊర్లలో ఇక్కడ ఈరోజు చాలా భయంకరంగా ఉంది సిస్టమ్. ఎంత భయంకరమైన సిచ్యువేషన్ అనుకుంటున్నాము. వీటన్నిటిని తెలివితో అధిగమించడమే ఈరోజు మనకున్నది. అందుకే సమస్త విధములైన అనుభవ జ్ఞానం కావాలి. ఆ ప్రార్థన చేస్తూ అన్నాను ఒక మాట, అన్న అక్కడ అన్న అని తమ్ముడే అంటారు కదా, అన్న మరి భోజనాల గురించి వండిన దగ్గర వంటలు ఉంటాయి కదా డేక్షలు, అక్కడ ప్రార్థన చేశారా అని అడిగాను. చేశామన్న. నోరు మూసుకోండి నాన్న, ఎందుకంటే ఆల్రెడీ అండల దగ్గర చేసినావు కదా, ఇంకెందుకు పంచిన దగ్గర చేసి అనవసరంగా వాళ్ళని పరిచయం చేస్తాం. గమ్ముంది పరదరు వద్దులే, మీ ఇష్ట ప్రకారమే కానీ మీరు తినే, మేము ఆల్రెడీ ప్రార్థన చేసాంలే. అది నీ మనసులో ఉండాలి, బయటికి చెప్పకూడదు మరి. అర్థమైందా లేదా? లేకపోతే మళ్ళీ లేచిపోతానంటాడు. చూసారా లేదా? అందుకనే మనం ఇక్కడ వండినాం అనుకో, అలా వండినాం అక్కడే ప్రార్థన చేసినాం అంతే తప్ప మీరందరూ వేసేదాకా కూర్చొని ఆ తర్వాత ప్రార్థన చేయించినాం ఎప్పుడన్నా మీకు ఎప్పుడన్నా చూసారా? క్వశ్చనే లేదు. నువ్వు ఒక్కసారి ఆడ ప్లేట్లో పడ్డాక ఎవడు ప్రార్థన మీద మనసు ఉండదు తెలుసా మీకు? ఉంటుందా? బలవంతంగా కళ్ళు మూసుకొని అటు ఇటు చూసుకుంటూ కూర్చుంటారట. కొన్ని మీటింగ్లకు వెళ్తే చాలామంది ప్రార్థన చేయమంటే దీర్ఘ ప్రార్థన చేస్తాడు, ఆమె నెలసరికి ఇస్తాడు, మళ్ళీ చేసిన వాళ్ళని కూడా చూస్తాడు. ఆడు ప్రార్థన చేస్తూ ఉంటాడు, లాగిస్తూనే ఉంటాడు. అర్థమైందా లేదా? కష్టం ఆపడం అనేది, ఇది భయంకరమైనది శరీరం. అందుకని ఎక్కడ ఎలా ఉండాలో అలాగే ఉండాలి. అందుకే చెప్పాను మీకు, చచ్చిపోయిన దగ్గర కూడా ఒక మూలాల్లో ఒక సంఘటన సాల్వ్ చేశాను, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఆడు క్రైస్తవుడు, వాళ్ళు ఇంటోళ్ళు కాలేదు. ఏం చేద్దాం? నేనేమంటాడు, సాగు చేయమంటాడు, పాస్టర్ వచ్చి ప్రార్థన చేస్తా అంటాడు, వాళ్ళేమో కూర్చున్నారు డప్పులు తెచ్చి, మేము పాడతాము చేస్తాము, నువ్వు మాత్రం రావద్దంటాడు. ఏం చేద్దాం మనం? బాబు మేము పెట్టెలో పెడతాం, కడుగుతాం, ప్రార్థన చేస్తాం, ఈ ఎత్తినప్పుడు నువ్వు కొట్టు. అర్థమైందా లేదా? అయిపోయి ఎత్తినప్పుడు నువ్వు కొట్టు, ఈ సందు నుంచి ఆ సందు దాకా కొట్టు, డ్యాన్స్ అయ్యి డప్పులు కొట్టు. మా నాయన చచ్చిపోయినప్పుడు అట్నే చేసినా నేను, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మా ఊళ్ళంతా అన్యులు, మా చిన్నాన్నలు, పెద్దనాన్నలు, మా అత్తలు అందరూ. మా నాయన ఒకడే పెట్టాల్సింది, మా నాయన ఏమంటాడు, మా అయ్యవ దగ్గర పెట్టరా అని అన్నాడు. మరి ఏం చేయాలి నేను? ఈ ఊర్లో అయితే ఆ గొడవే ఉండేది కాదు. అక్కడ పోయినప్పుడు తెలివితో ఏమన్నాను, మా చిన్నాన్నలందరూ ఆడుకోనమన్నాను. కొంచెం దూరం పోగానే పాట పాడదాం, మళ్ళీ మన వాళ్ళందరూ డ్యాన్స్ పాటలు వేసి ఒక వాక్యం చెప్పాలి, మళ్ళీ కొంచెం దూరం పోయినాక వాళ్ళు ఆడతారు. అలా సమాధి దగ్గరికి వెళ్ళాక ఎట్లాగో మళ్ళీ పెట్ట దగ్గర ప్రార్థన చేసి మట్టికి మట్టి దుమ్ముకు ధూళి అని ప్రార్థన చేసి పెట్టి గొడవే లేదు. అసలు సచ్చినోని దగ్గర శవరాజకీయం ఎందుకే? ఆడు ఎట్లా కూర్చున్నా లేవడు, లేవనోడైతే లేవడు, లేచేవాడైతే ఎట్లా లేస్తాడు? నువ్వు ప్రార్థన చేయకపోయినా లేస్తాడు. అర్థమైందా లేదా? అర్థమైందా? నువ్వు ప్రార్థన చేయకపోయినా యేసు వచ్చినా లేస్తాడు, భక్తిపరుడైతే. ఇంత జ్ఞానంతో మనం ఈరోజు తెలివిగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ ప్రాంతంలో ఈ బోధ చేస్తూ అసలు సిసలైన ఈ లోకాధికారికి లోబడకుండా తెలివిగా తప్పించుకుంటూ ఇలాంటి భయంకరమైన విగ్రహారాధన నుంచి బయటకు వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుడు ఎలాంటి వాడు, దేవుడు ఆత్మ కనుక ఆయన్ను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తూ మనం ముందుకు సాగిపోవాలని దేవుని పక్షాన మీ అందరికీ మరి తెలియజేస్తూ, ఇంకా చాలా సంగతులు నేను చెప్పలేకపోయినా, మీకు తెలిసినవి నేను చెప్పలేదేమో, మీరు ఇంతకంటే గొప్పగా చెప్పి ఈ వాక్యాన్ని అనేకులకు పంచాలని దేవుని పక్షాన మీకు తెలియచేస్తూ, దేవుడు మీకు ఆయుష్ను, జ్ఞానాన్ని, సమస్త విధములైన అనుభవ జ్ఞానాన్ని ఇవ్వాలని దేవుణ్ణి అడుగుదాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడమైన మా తండ్రి, దయగల మా దేవుడా, మీ ఘనమైన నామానికి వేలాది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, విన్న వాక్యం నిష్ప్రయోజనము కాకుండా నీ పిల్లలు ఇంకా కొంచెం ఎక్కువ జ్ఞానముతో ఈ వాక్యాన్ని పరిశీలించి పరిశోధించి లోకస్తులను సాతాను తంత్రముతో మా మీద ఎంత దెబ్బ కొడుతుందో సంఘాలను, మేము కూడా అదే మెలకువతో పాముల వలె వివేకము కలిగి పావురముల వలె నిష్కపటలంగా మారి ఈ ప్రపంచాన్ని క్రీస్తు రాజ్యముగా, నీ రాజ్యముగా చేయగలుగుటకు మా వంతు ప్రయత్నం మేము చేయగలుగుటకు మీ ఆత్మ సహాయాన్ని ఇచ్చి నీ వాక్యపు వెలుగులో మేము నడచగలుగునట్లు సహాయం దయచేయమని, అనేక ప్రాంతాల్లో వీరి వాక్యాన్ని ప్రకటించగలుగునట్లు నీ కృపా, నీ కాపుదల, నీ జ్ఞాపక శక్తిని వారికి అనుగ్రహించమని సమస్తము మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువైన యేసుక్రీస్తు పేరట ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. మనందరికీ తండ్రి అయిన దేవుని ప్రేమ, మనందరికీ ప్రభువైన యేసుక్రీస్తు కృప, మనందరికీ ప్రభువైన పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, శాంతి, సమాధానము, శక్తి సమస్తము సదాకాలము మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.